అందరికీ నమస్కారం. Mahesh Astrology Telugu ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కన్యారాశి వారికి 2026 జనవరి 13 మంగళవారం, 14 బుధవారం, 15 గురువారం, 16 శుక్రవారం ఈ 4 రోజుల రాశిఫలాల గురించి. ఈ 4 రోజులు మీ జీవితంలో ఏ మార్పులు తీసుకురాబోతున్నాయి? ఆర్థికంగా, ఉద్యోగంగా, కుటుంబంగా, ఆరోగ్యంగా మీకు ఏ విధమైన ఫలితాలు ఎదురవుతాయి? శివుడి ఆశీర్వాదంతో మీకు ఏ సూచనలున్నాయి? అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోబోతున్నారు. మీరు ఇప్పటికీ ఈ వీడియో చూస్తున్నారు, కానీ మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయలేదు అంటే దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా శివుడు అని రాయండి. మీ జీవితంలో శివుడి కృప నిలకడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ సమాచారం పూర్తిగా మీకోసమే.
కన్యారాశి వారికి 2026 జనవరి 13 మంగళవారం, 14 బుధవారం, 15 గురువారం, 16 శుక్రవారం ఈ 4 రోజులు సాధారణ కాలం కాదు. ఇవి మీ జీవితంలో ఒక దశ ముగిసి కొత్త దశ ప్రారంభమయ్యే సంకేతాలుగా నిలుస్తాయి. గత కొన్ని నెలలుగా మీరెదుర్కొన్న మానసిక భారాలు, ఆర్థిక ఒత్తిడులు, సంబంధాల్లో వచ్చిన దూరాలు ఇవన్నీ ఎందుకు జరిగాయో ఈ 4 రోజుల్లో మీకు అంతరంగంలో ఒక స్పష్టత మొదలవుతుంది. ఈ రోజుల్లో గ్రహస్థితులు మీ రాశిపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతున్నాయి. బుధుడు మీ ఆలోచనా శక్తిని పెంచుతూ మీలో ఉన్న భయాలను క్రమంగా తొలగించే ప్రయత్నం చేస్తాడు. శని గత కర్మల ఫలితాలను గుర్తుచేస్తూ మీరు నేర్చుకోవాల్సిన పాఠాలను స్పష్టంగా చూపిస్తాడు. గురుగ్రహం దైవ అనుగ్రహాన్ని మీ జీవితంలోకి మెల్లగా తీసుకురావడానికి సిద్ధమవుతుంది. ఈ మూడు శక్తులు కలిసినప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న మొదలవుతుంది. నేను ఇప్పటివరకు ఎందుకింత బాధపడ్డాను? ఈ 4 రోజుల్లో మీ జీవితంలో కొన్ని సంఘటనలు చిన్నగా కనిపించినా వాటి ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఎవరో ఒకరి మాట, ఒక పాత గుర్తు, ఒక సంఘటన ఇవన్నీ మీలో ఉన్న ఆత్మబలాన్ని మేల్కొల్పుతాయి. మీరు ఇప్పటివరకు ఓర్పుతో భరించిన ప్రతి బాధకు ఒక అర్థముందని మీకు అనిపించడం మొదలవుతుంది. మీ జీవితంలో వచ్చిన ఆటుపోట్లు వృధా కాలేదని, అవి మిమ్మల్ని మరింత బలంగా తయారుచేశాయని గ్రహిస్తారు. ఈ 4 రోజులు మీకు ఒక అంతర్గత మలుపు. బయట ప్రపంచంలో పెద్దగా మార్పులు కనిపించకపోయినా లోపల మీ ఆలోచనలు మారడం ప్రారంభమవుతుంది. మీరు మీ విలువను గుర్తించడం మొదలుపెడతారు. నేను కూడా సంతోషానికి అర్హుడని, నేను కూడా గౌరవానికి పాత్రుడని అనే భావన మీలో బలపడుతుంది. ఇదే భవిష్యత్తులో వచ్చే పెద్ద మార్పులకు మొదటి అడుగు.
కన్యారాశివారు స్వభావంగా చాలా లోతైన మనస్సు కలవారు. బయటకు నిశ్శబ్దంగా కనిపించినా లోపల అనేక ఆలోచనలు, భావోద్వేగాలు నడుస్తుంటాయి. మీరు బాధ్యతాయుతులు. ఒక పని మీ చేతిలో ఉంటే దాన్ని సంపూర్ణంగా చెయ్యాలనే తపన ఉంటుంది. కుటుంబం కోసం ఎంతైనా త్యాగం చేయగలిగే స్వభావం మీది. మీ మాటకు విలువ ఉంటుంది. ఎందుకంటే మీరు అబద్ధం చెప్పడం ఇష్టపడరు. మీ మంచి లక్షణాలలో ముఖ్యమైనది నమ్మకత్వం. ఒకరిని నమ్మితే పూర్తిగా నమ్ముతారు. ప్రేమలో అయినా, స్నేహంలో అయినా, కుటుంబ సంబంధాల్లో అయినా మీరు మీ వారిని వదలరు. ఎవరికైనా కష్టం వస్తే ముందుగా స్పందించేది మీరు. మీ మనసులో ఉన్న మానవత్వమే మీ గొప్ప సంపద. అయితే ఇదే స్వభావం కొన్నిసార్లు మీకు బాధను తెస్తుంది. మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేసుకుంటారు. ఒక మాటను పదే పదే మనసులో తిరగేస్తూ నేను తప్పు చేశానా అని మీరే మీను ప్రశ్నించుకుంటారు. ఎదుటివారు మీను బాధపెట్టినా మీరు బయటకు చెప్పరు, లోపలే దాచుకుంటారు. ఈ మౌనం మీ ఆరోగ్యంపై, మనసుపై భారంగా మారుతుంది. మీరు త్వరగా నమ్మే స్వభావం కలవారు. అందుకే కొందరు మీ మంచితనాన్ని ఉపయోగించుకుంటారు. ఒకసారి మోసం జరిగినా మళ్లీ అదే వ్యక్తిని క్షమించే హృదయం మీది. కాని ప్రతిసారీ ఇలా క్షమించడం మీ ఆత్మవిశ్వాసాన్ని కొంచెం కొంచెంగా తగ్గిస్తుంది. మీరు మీ అవసరాలను చివరికి పెడతారు. అందరి అవసరాలు తీర్చిన తరువాతే మీ గురించి ఆలోచిస్తారు. ఇది మీ గొప్పతనమే. అయినా కొన్నిసార్లు మీ జీవితంలో ఆలస్యానికి, నష్టానికి కారణమవుతుంది. ఈ 4 రోజుల్లో మీ స్వభావం గురించి మీకే ఒక అవగాహన వస్తుంది. నేను ఎక్కడ ఎక్కువ ఇచ్చాను, ఎక్కడ నన్ను నేను తగ్గించుకున్నాను అనే ప్రశ్నలు మీ మనసులో మెదల్తాయి. ఇది మీలో మార్పుకు ఆరంభం. గతకాలాన్ని తలుచుకుంటే కన్యారాశివారి జీవితంలో బాధల పరంపర కనిపిస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు బయటకు పెద్దగా కనిపించకపోయినా మీ మనసులో మాత్రం అవి గాఢంగా ముద్రబడ్డాయి. కుటుంబంలో ఎవరో ఒకరు మీను అర్థం చేసుకోలేదు. మీరు చేసిన త్యాగాలకు గుర్తింపు రాలేదు. పని ప్రదేశంలో మీరు కష్టపడ్డా క్రెడిట్ వేరొకరికి వెళ్ళింది. ప్రేమలో మీరు నమ్మిన వ్యక్తి మీను నిరాశపరిచాడు. ఈ అన్ని పరిస్థితుల్లో మీరు గొడవ పడలేదు, శబ్దం చేయలేదు, మౌనంగా భరించారు. కాలమే మారుతుంది అని మీరే మీను ఓదార్చుకున్నారు. కొన్నిసార్లు కన్నీళ్లు ఒంటరిగా రాల్చారు. కాని మీ బాధను ఎవరితోనూ పంచుకోలేదు. ఈ సహనం మిమ్మల్ని బలంగా చేసినా లోపల మాత్రం ఒక ఖాళీని సృష్టించింది. మీరు ఎన్నిసార్లు ఇలా అనుకున్నారు, నేను ఎవరినీ నొప్పించలేదు, అయినా నాకు ఎందుకిలా జరుగుతోంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరకక దేవుణ్ణే ప్రశ్నించిన సందర్భాలు కూడా ఉండవచ్చు. కాని మీరు భక్తిని వదలలేదు, దేవునిపై నమ్మకం కోల్పోలేదు. ఇది మీ గొప్పతనం. ఈ 4 రోజుల్లో మీ గతబాధలు ఒక పాఠంగా మారతాయి. మీరు అనుభవించిన ప్రతి అవమానం, ప్రతి నష్టం, ప్రతి కన్నీరు ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి మార్చాయి. ఇప్పుడు మీరికపై ప్రతి ఒక్కరికీ సులభంగా లొంగిపోరు. మీ విలువను గుర్తించడం ప్రారంభిస్తారు. మీ సహనం ఇకపై బలహీనత కాకుండా మీ శక్తిగా మారుతుంది.
కన్యారాశివారి జీవితంలో కుటుంబం ఎంతో ముఖ్యమైనది. కానీ అదే కుటుంబంలోనే మీరు ఎక్కువగా బాధపడ్డారు. మాటల తగాదాలు, అర్థంకాని ఆరోపణలు, మీ మంచితనాన్ని గుర్తించని వైఖరి, ఇవన్నీ మీ మనస్సును గాయపరిచాయి. కొన్నిసార్లు మీ ఉద్దేశం మంచిదైనా మీ మాటను తప్పుగా అర్థం చేసుకున్నారు. మీ మీద అనవసరమైన అనుమానాలు పెట్టారు. బంధువుల మధ్య జరిగిన సంఘటనలు, ఆస్తి విషయాలు, డబ్బు గొడవలు ఇవి మీకు మానసికంగా చాలా భారంగా అనిపించాయి. ఇది నా కుటుంబమేనా అని మీరు లోపలే అడుగుకున్నారు. సమాజంలో కూడా కొన్నిసార్లు మీపై అపోహలు ఏర్పడ్డాయి. మీరు చెప్పని మాటలు, చెయ్యని పనులు కూడా మీ ఖాతాలో వేసినట్లు అనిపించింది. ఈ పరిస్థితుల్లో మీరు ప్రతిఘటించలేదు. ఎందుకంటే మీ స్వభావం గొడవలను దూరం పెట్టడం. కాని ఈ మౌనం వల్లే కొందరు మిమ్మల్ని బలహీనంగా భావించారు. మీకు బాధ కలిగించే మాటలు మాట్లాడారు. మీరు వాటిని భరించారు. కాని ప్రతిసారీ లోపల ఒక గాయం మిగిలింది. ఈ 4 రోజుల్లో మీకొక స్పష్టత వస్తుంది. ప్రతి బంధం మీ త్యాగానికి అర్హం కాదని మీరు గ్రహిస్తారు. మీరు మీ గౌరవాన్ని కాపాడుకోవడం నేర్చుకుంటారు. కుటుంబమంటే త్యాగం మాత్రమే కాదు, పరస్పర గౌరవం కూడా కావాలని మీకు అర్థమవుతుంది. ఇకపై మీరు ప్రతి మాటను మౌనంగా భరించరు. అవసరమైన చోట మీ భావాలను వ్యక్తపరచడం మొదలుపెడతారు. కన్యారాశివారి జీవితంలో గతకాలంలో ఎంతో ఆర్థిక ఒత్తిడులను ఎదుర్కొన్నారు. ఎంత సంపాదించినా డబ్బు నిలవని పరిస్థితి. ఒకవైపు ఆదాయం వచ్చినా మరోవైపు అనుకోని ఖర్చులు, అప్పులు, కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు ఇవన్నీ ఒకేసారి వచ్చాయి. నేను ఎంత కష్టపడుతున్నా ఎందుకు నా చేతిలో డబ్బుండటం లేదు అనే బాధ మీలో బలంగా ఉంది. కొంతమందికి ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం వల్ల ఈ సమస్యలు పెరిగాయి. కొంతమందికి వ్యాపారంలో నష్టాలు ఎదురయ్యాయి. మరికొంతమందికి ఇంట్లో ఎవరో ఒకరి కారణంగా ఆర్థిక భారం పెరిగింది. ఈ పరిస్థితుల్లో మీరు మీ అవసరాలను పక్కనపెట్టి ఇతరుల అవసరాలను తీర్చారు. ఇది మీ మనస్సుకు తృప్తి ఇచ్చినా లోపల ఒక అలసటను సృష్టించింది. డబ్బు గురించి ఆలోచనలు మీ నిద్రను కూడా దూరం చేశాయి. రాత్రిళ్లు పడుకున్నప్పుడు రేపటి ఖర్చుల గురించి, రాబోయే రోజుల గురించి భయం మొదలైంది. ఇలా ఎంతకాలం అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడింది. అయినా మీరు పని మానలేదు, ప్రయత్నం ఆపలేదు. ఈ 4 రోజులు మీకు ఒక ఆశను చూపిస్తాయి. ఆర్థికంగా మీ జీవితంలో మెల్లగా మార్పు మొదలవుతుంది. వెంటనే పెద్ద సంపద రాకపోయినా మీలో ఉన్న భయం తగ్గుతుంది. మీరు డబ్బును చూసే విధానం మారుతుంది. మీరికపై నిరాశలో కాకుండా ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఇది మీ కష్టకాలానికి ముగింపు ఆరంభం.
ఇప్పటివరకు వచ్చిన 4 సంకేతాలు మీలో లోతైన మార్పును తెచ్చాయి. ఐదవ సంకేతం మాత్రం మీ జీవితంలో ప్రత్యక్షంగా కనిపించే శుభపరిణామాల రూపంలో వెలుగులోకి వస్తుంది. ఇది బంగారు కాలం ప్రారంభమవుతున్న సూచన. ఈ దశలో మీరు గతంలో ఊహించని అవకాశాలు మీ వైపు రావడం గమనిస్తారు. చిన్నగా మొదలైన మార్పులు ఇప్పుడు స్పష్టమైన ఫలితాలుగా మారతాయి.
మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక విషయం నెరవేరుతుంది. అది ఉద్యోగ మార్పు కావచ్చు, ఒక ఆర్థిక సమస్యకు పరిష్కారం కావచ్చు, లేదా ఒక ముఖ్యమైన సంబంధంలో స్పష్టత రావచ్చు. ఈ సంకేతం వచ్చినప్పుడు మీలో ఒక భావన ఏర్పడుతుంది. ఇప్పుడు నా జీవితంలో నిజంగా మార్పు మొదలైంది అని. ఈ బంగారు కాలమంటే ఒక్కసారిగా అన్నీ పర్ఫెక్ట్ అయిపోతాయని కాదు. కాని మీరు ఏ పని చేసినా దానికి ఫలితం కనిపించడం మొదలవుతుంది. గతంలో ఎంత ప్రయత్నించినా ఫలితం రాక నిరాశపడ్డారు. ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తే చిన్నదైనా ఫలితం కనిపిస్తుంది. ఇదే దేవుడు మీకిస్తున్న ధైర్యం. ఈ దశలో మీ ఆలోచనలు కూడా మారతాయి. మీరు భయంతో నిర్ణయాలు తీసుకునే వ్యక్తి నుంచి విశ్వాసంతో అడుగులు వేయగల వ్యక్తిగా మారతారు. మీరు మీ భవిష్యత్తును కొత్తగా ఊహించుకుంటారు. మీలో దాగి ఉన్న ప్రతిభ బయటకు రావడం మొదలవుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే: ఈ బంగారు కాలం మీ సహనం, మీ కన్నీళ్లు, మీ నమ్మకం వల్లే వచ్చింది. మీరు దేవుణ్ణి వదల్లేదు, మీరు మంచితనాన్ని కోల్పోలేదు. అందుకే దేవుడు మీ జీవితంలో వెలుగును నింపుతున్నాడు. కన్యారాశివారి ప్రేమ జీవితం చాలా సున్నితమైనది. మీరు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఒకరిని ప్రేమిస్తే పూర్తిగా అర్పించుకుంటారు. కాని అదే ప్రేమలో మీరు ఎక్కువగా బాధపడతారు. అనుమానాలు, మాటల తగాదాలు, అర్థంకాని మౌనం ఇవి మీ హృదయాన్ని తరచూ గాయపరిచాయి. గతంలో మీరు ప్రేమలో మోసపోయిన అనుభవాలు ఉండవచ్చు. మీరు ఇచ్చిన ప్రేమకు సమానమైన ప్రతిఫలం రాలేదని అనిపించి ఉంటుంది. మీరడిగింది పెద్దగా ఏమీ కాదు. కొంచెం అర్థం చేసుకోవడం, కొంచెం సమయం, కొంచెం గౌరవం. కాని ఇవే దొరకనప్పుడు మీ మనసు పూర్తిగా విరిగిపోయింది. ఈ 4 రోజులు మరియు వాటి తర్వాత వచ్చే కాలంలో మీ ప్రేమ జీవితం ఒక మలుపు తిరుగుతుంది. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి ఒక స్పష్టత వస్తుంది. మీరు ఇకపై మౌనంగా బాధపడరు. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం మొదలుపెడతారు. ఇది మొదట కొంత అసౌకర్యంగా అనిపించినా చివరకు మీ సంబంధాన్ని బలపరుస్తుంది. సింగిల్స్కు ఈ కాలంలో ఒక ముఖ్యమైన పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. అది వెంటనే ప్రేమగా మారకపోయినా మీ మనసును తాకే వ్యక్తిగా మారుతుంది. మీరు తొందరపడకుండా నెమ్మదిగా నమ్మకం పెంచుకుంటే ఈ సంబంధం భవిష్యత్తులో స్థిరత్వం తీసుకురాగలదు. పరిష్కారంగా మీరు గుర్తుంచుకోవాల్సింది, ప్రేమలో మౌనం కన్నా మాట ముఖ్యము. మీరు బాధపడుతున్నప్పుడు ఎదుటివారికి అది తెలియజేయాలి. మీ హృదయాన్ని పూర్తిగా మూసుకోకండి. మీరు విలువైనవారు. మీ ప్రేమకు గౌరవం దక్కాల్సిందే. వివాహితులైన కన్యారాశివారికి గతకాలం కొంత ఒత్తిడితో నిండింది. దాంపత్యంలో దూరం, అనుమానం, మాటల తగాదాలు, కుటుంబ సభ్యుల జోక్యం ఇవన్నీ మీ మనసును బాధించాయి. మీరు మీ భాగస్వామిని అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అదే స్థాయిలో స్పందన రాకపోవడం వల్ల మీరు ఒంటరిగా అనిపించుకున్నారు.
కొన్నిసార్లు మీరిలా అనుకున్నారేమో, ఈ బంధం ఇలాగే కొనసాగుతుందా అనే భయం. కాని మీరు విడిచిపెట్టలేదు. ఎందుకంటే మీరు సంబంధాలకు విలువిచ్చే వ్యక్తి. మీరు సమస్యల నుంచి పారిపోవడం కాదు, వాటిని సరిచేయడం నేర్చుకున్నవారు. ఈ కాలంలో దాంపత్యంలో మార్పు కనిపిస్తుంది. మీ భాగస్వామితో మీ మధ్య ఒక స్పష్టమైన సంభాషణ జరిగే అవకాశం ఉంది. గతంలో దాచుకున్న మాటలు బయటకు వస్తాయి. మొదట ఇది కొంత ఉద్రిక్తతను కలిగించినా తరువాత ఒక శాంతిని తీసుకొస్తుంది. ఎందుకంటే నిజం బయటకు వచ్చినప్పుడు మాత్రమే పరిష్కారం సాధ్యం. మీరు గుర్తుంచుకోవాల్సింది, వివాహమంటే ఇద్దరి మధ్య పోటీ కాదు, కలిసి ప్రయాణం. మీ భాగస్వామి కూడా మీలాగే కొన్ని భయాలు, బాధలు మోస్తూ ఉండవచ్చు. మీరు ఒకరిని ఒకరు వినడం నేర్చుకుంటే ఈ బంధం మరింత బలపడుతుంది. ఈ దశలో మీరు దైవాన్ని ఆశ్రయించడం మంచిది. శుక్రవారాలు పార్వతీదేవిని స్మరించడం, ఇంట్లో ఒక దీపం వెలిగించడం మీ మనస్సుకు ప్రశాంతత ఇస్తుంది. దైవానుగ్రహంతో మీ దాంపత్య జీవితం మళ్లీ సౌమ్యతను పొందుతుంది. ఉద్యోగంలో ఉన్న కన్యారాశివారికి ఈ కాలం కీలకమైనది. గతంలో మీరు ఎంత కష్టపడినా మీ ప్రతిభకు సరైన గుర్తింపు రాలేదని అనిపించి ఉంటుంది. కొంతమందికి పని ఒత్తిడి ఎక్కువగా ఉండి మానసికంగా అలసట వచ్చింది. మరికొందరికి సహచరుల నుంచి సరైన సహకారం లేకపోవడం వల్ల నిరాశ కలిగింది. ఈ కాలంలో మీ పరిస్థితి మారడం మొదలవుతుంది. మీ పనిని గమనించే ఒక అధికారి మీకు సపోర్టుగా మారవచ్చు. మీరు చేసిన కృషికి మాటల రూపంలో అయినా గుర్తింపు లభిస్తుంది. ఇది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు అవకాశాలు కనిపిస్తాయి. మీరు కొత్త అవకాశాల గురించి ఆలోచించడం మొదలుపెడతారు. ఇది భయంతో కాదు, ఆశతో. మీలో నేను ఇంకా మెరుగైన స్థాయికి వెళ్లగలను అనే విశ్వాసం పుట్టుకొస్తుంది. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైనవి. తొందరపడి ఏదైనా వదిలేసేయడం కంటే పరిస్థితులను సరిగా అంచనా వేసుకుని అడుగులు వెయ్యాలి. మీ అనుభవం, మీ నైపుణ్యం ఇప్పుడు మీకు బలం అవుతాయి. మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు చేసిన కష్టం వృధా కాలేదు. అది ఇప్పుడు ఫలితంగా మారబోతోంది. మీరు మీ పనిపై నమ్మకం పెట్టుకుంటే దైవం కూడా మీకు మార్గం చూపిస్తాడు. వ్యాపారంలో ఉన్న కన్యారాశివారికి గతకాలం పరీక్షల కాలం. లాభాల కంటే నష్టాలు ఎక్కువగా కనిపించాయి. పెట్టుబడి పెట్టినా ఆశించిన ఫలితం రాలేదు. కొన్నిసార్లు సరైన నిర్ణయం తీసుకున్నా పరిస్థితులు అనుకూలించలేదు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించింది. ఈ దశలో పరిస్థితి మెల్లగా మారుతుంది. మీరు చేసిన చిన్న ప్రయత్నం కూడా లాభంగా మారడం మొదలవుతుంది. పాత బాకీలు వసూలు కావడం, నిలిచిపోయిన పనులు మళ్లీ ముందుకు కదలడం వంటి సంకేతాలు కనిపిస్తాయి. ఇది ఒక్కసారిగా పెద్ద సంపద ఇవ్వకపోయినా మీ నమ్మకాన్ని పెంచుతుంది. మీరు ఇప్పుడు వ్యాపారాన్ని చూసే విధానం కూడా మారుతుంది. మీరు గతంలో చేసిన తప్పుల నుంచి నేర్చుకుంటారు. అజాగ్రత్తగా పెట్టుబడి పెట్టడం తగ్గిస్తారు. ప్రతి అడుగునూ ఆలోచించి వేయడం ప్రారంభిస్తారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వానికి పునాది అవుతుంది. డబ్బు విషయంలో మీరికపై భయంతో కాదు, ప్రణాళికతో ముందుకు సాగాలి. ఆదాయం ఎంత వస్తోంది, ఎంత ఖర్చవుతోంది అనే స్పష్టత మీకు ఉండాలి.
చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద బలం అవుతుంది. ఈ కాలం మీకు ఒక సందేశమిస్తోంది. సంపద ఒక్కసారిగా రావడం కంటే క్రమంగా పెరగడం మంచిది. మీరు ఓర్పుతో ముందుకు సాగితే మీ జీవితంలో ఆర్థికంగా ఒక స్థిరమైన దశ తప్పకుండా వస్తుంది.
కన్యారాశి విద్యార్థులకు ఈ కాలం చాలా ముఖ్యమైనది. గతంలో చదువుపై ఆసక్తి తగ్గినట్టు అనిపించుండొచ్చు. ఏకాగ్రత నిలవకపోవడం, చిన్న విషయానికే మనస్సు చెదరిపోవడం, పరీక్షలంటే భయం, ఇవన్నీ మీలో ఉన్న ఒత్తిడిని పెంచాయి. కొంతమందికి నేను చేయగలనా అనే సందేహం కూడా వచ్చింది. ఈ దశలో మీలో మార్పు మొదలవుతుంది. చదువుపై మళ్లీ ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ లక్ష్యాన్ని స్పష్టంగా చూడ్డం మొదలుపెడతారు. గతంలో కష్టంగా అనిపించిన విషయాలు ఇప్పుడు కొంచెం సులభంగా అర్థమవుతాయి. ఇది మీ బుద్ధికి వచ్చిన స్థిరత్వం. ఈ సమయంలో మీ జీవితంలో ఒక మంచి మార్గదర్శకుడు ప్రవేశించే అవకాశం ఉంది. అది ఒక గురువు కావచ్చు, ఒక పెద్దవాడు కావచ్చు, లేదా ఒక స్నేహితుడు కావచ్చు. ఆయన మాటలు మీకు దిశను చూపిస్తాయి. మీరు మీ సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసుకున్నారని గ్రహిస్తారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ కాలంలో ఒక నియమితమైన పద్ధతిని అలవాటు చేసుకుంటే మంచి ఫలితాలు సాధించగలరు. రోజుకు కొద్దిగా అయినా నిరంతరంగా చదవడం మీకు అద్భుతమైన మార్పును తెస్తుంది. మీరు ఇప్పుడు వేసే ఈ చిన్న అడుగులే రాబోయే సంవత్సరాల్లో మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. మీరు గుర్తించుకోవాల్సింది, మీరు ఇతరులతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మీ ప్రయాణం మీది, మీ వేగం మీది. మీలో ఉన్న ప్రతిభను నమ్మండి. దేవుడు మీకు బుద్ధినిచ్చాడు. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఈ కాలంలో కన్యారాశిపై ప్రధానంగా ప్రభావం చూపిస్తున్న గ్రహాలు బుధుడు, శని, గురు మరియు శుక్రుడు. ఈ నాలుగు గ్రహాల సంయుక్త ప్రభావమే మీ జీవితంలో జరుగుతున్న మార్పులకు మూలం. బుధుడు మీ రాశికి అధిపతి. ఈ దశలో బుధుడు మీ ఆలోచనలకు స్పష్టతనిస్తాడు. గతంలో గందరగోళంగా ఉన్న మీ మనస్సు ఇప్పుడు క్రమంగా సర్దుకుంటుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో తర్కం, ఆలోచన పెరుగుతుంది. ఇది మిన్ను తొందరపాటు తప్పిదాల నుంచి రక్షిస్తుంది. శని మీ జీవితంలో కర్మఫలాలను గుర్తుచేస్తాడు. గతంలో మీరు చేసిన మంచికి ఇప్పుడు ఫలితం ఇవ్వడం మొదలుపెడతాడు. అయితే శని ఒక్కసారిగా సౌఖ్యాన్ని ఇవ్వడు. ముందుగా మిమ్మల్ని బలంగా చేస్తాడు. మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ శని ఇచ్చిన శిక్షలు కాదు, పాఠాలు. ఇప్పుడు ఆ పాఠాల ఫలితం కనిపించబోతోంది. గురుగ్రహం మీపై దైవ అనుగ్రహాన్ని ప్రసరిస్తుంది. మీ జీవితంలో ఒక మార్గదర్శక శక్తిగా పనిచేస్తుంది. మీరు చేసే ప్రార్థనలు, సంకల్పాలు త్వరగా ఫలించడానికి ఇది సహకరిస్తుంది. మీలో విశ్వాసం పెరుగుతుంది. శుక్రుడు సంబంధాల గ్రహం. ప్రేమ, వివాహం, కుటుంబ సంబంధాల్లో సౌమ్యతను తీసుకొస్తాడు. గతంలో ఉన్న కఠినత తగ్గుతుంది. మీ మాటల్లో మృదుత్వం పెరుగుతుంది. ఎదుటివారిని అర్థం చేసుకునే శక్తి మీలో బలపడుతుంది.
ఈ గ్రహాల సమ్మేళనం మీ జీవితంలో ఒక కొత్త సమతుల్యతను తీసుకొస్తుంది. మీరు ఇకపై కేవలం బాధను అనుభవించే వ్యక్తిగా కాకుండా పరిస్థితులను ఎదుర్కొని గెలిచే వ్యక్తిగా మారతారు. కన్యారాశివారు సాధారణంగా ఎక్కువగా ఆలోచించే స్వభావం కలవారు. ఈ అధిక ఆలోచనలు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. గతకాలంలో మీకు నిద్రలేమి, తలనొప్పి, నరాల ఒత్తిడి, గ్యాస్ సమస్య, బీపీ వంటి సమస్యలు ఎదురై ఉండవచ్చు. ఇవి శరీర సమస్యల కన్నా ఎక్కువగా మానసిక భారానికి సంబంధించినవి. ఈ కాలంలో మీ ఆరోగ్యంలో క్రమంగా మార్పు రావాలంటే మీరు కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. మొదటిగా మీ నిద్రపై శ్రద్ధ పెట్టాలి. రాత్రి ఆలస్యంగా పడుకోవడం, పడుకున్నాక కూడా ఫోన్ చూడ్డం తగ్గించాలి. మీ మనస్సుకు విశ్రాంతి అవసరం. నీరు ఎక్కువగా తాగడం మీ శరీరానికి చాలా ఉపయోగకరం. శరీరంలో ఉన్న విషతత్వాన్ని బయటకు పంపడానికి ఇది సహాయపడుతుంది. ఉప్పు, మసాలా ఎక్కువగా ఉన్న ఆహారం తగ్గించాలి. సాధ్యమైనంతవరకు తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి. నడక, స్వల్ప వ్యాయామం లేదా యోగా వంటి అలవాట్లు మీకు మానసికంగా కూడా బలం ఇస్తాయి. రోజుకు 10 నిమిషాలైనా నిశ్శబ్దంగా కూర్చుని శ్వాసపై దృష్టి పెట్టడం మీలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు గుర్తించుకోవాల్సింది, ఆరోగ్యం లేకపోతే ఏ సంపద కూడా ఉపయోగపడదు. మీరు మీ శరీరాన్ని గౌరవించాలి. మీ మనస్సుకు శాంతిని ఇవ్వాలి. ఇది మీ భవిష్యత్తుకు పెట్టుబడి. ఈ కాలంలో మీరు కొన్ని సరళమైన పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో మార్పు మరింత వేగంగా కనిపిస్తుంది. ఇవి కష్టమైనవి కావు, కానీ మీ మనస్సును దైవంతో అనుసంధానం చేసే సాధనాలు. ప్రతి సోమవారం శివుడిని స్మరించి సాధ్యమైతే శివలింగానికి నీరు పోయండి. అది సాధ్యం కాకపోతే ఇంట్లో శివుడి చిత్రానికి ఒక దీపం వెలిగించండి. ఇది మీ మనస్సులో స్థిరత్వాన్ని పెంచుతుంది. ప్రతి శుక్రవారం పార్వతీదేవిని తలచుకొని కుంకుమార్చన చెయ్యండి లేదా ఒక చిన్న పూజ చెయ్యండి. ఇది మీ కుటుంబ జీవితం, సంబంధాల్లో సౌమ్యతను పెంచుతుంది. నల్ల నువ్వులు లేదా బియ్యం లాంటి ధాన్యాలను దానం చేయడం శనిగ్రహ ప్రభావాన్ని సాంత్వనపరుస్తుంది. ఇది మీ జీవితంలోని అడ్డంకులను తగ్గించడంలో సహాయపడుతుంది. రోజూ ఉదయం లేదా రాత్రి నిద్రపోయే ముందు ఓం నమఃశివాయను కనీసం 108 సార్లు జపించండి. ఈ మంత్రం మీలోని భయాలను తొలగించి ధైర్యాన్ని నింపుతుంది. ఈ పరిహారాలు మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చవు, కాని అవి మీ మనస్సును బలంగా చేస్తాయి. మనస్సు బలంగా ఉంటే ఏ పరిస్థితినైనా ఎదుర్కోవచ్చు. ఇదే అసలైన దైవానుగ్రహం.
ఈ దశలో మీరు ఒక మంత్రాన్ని నిత్యం జపిస్తే మీ జీవితంలో ఆధ్యాత్మికంగా, మానసికంగా గొప్ప మార్పు వస్తుంది. ఆ మంత్రం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ మంత్రం పార్వతీదేవిని ప్రసన్నం చేస్తుంది. ఇది కుటుంబ శాంతికి, మనస్సుకు స్థిరత్వానికి, జీవితంలో మంగళాన్ని తీసుకురావడానికి ఎంతో శక్తివంతమైనది. రోజూ ఉదయం లేదా రాత్రి నిద్రపోయే ముందు నిశ్శబ్దంగా కూర్చొని ఈ మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించండి. ఈ జపంతో మీలో ఒక ప్రశాంతత పుడుతుంది. మీ ఆలోచనలు క్రమంగా సర్దుకుంటాయి. మీరు మీ జీవితాన్ని ఒక కొత్త దృష్టితో చూడడం ప్రారంభిస్తారు. గతంలో జరిగిన బాధలు మిమ్మల్ని ఇకపై కట్టిపడవు. అవి మీకు పాఠాలుగా మాత్రమే మిగులుతాయి. మీరు ఇప్పుడు ఒక కొత్త జీవితం వైపు అడుగులు వేస్తున్నారు. ఈ ప్రయాణంలో భయం ఉండవచ్చు, కానీ మీలో ధైర్యం కూడా ఉంటుంది. దేవుడు మీతో ఉన్నాడనే భావన మిన్ను ముందు నడిపిస్తుంది. ఈ మంత్రం మీకు గుర్తు చేస్తుంది, మీరు ఒంటరివారు కాదు. మీ కన్నీళ్లను చూసే శక్తి ఉంది. మీ ప్రయత్నాలను గమనించే శక్తి ఉంది. ఆ శక్తే మీ జీవితంలో వెలుగును నింపబోతోంది.
కన్యారాశివారు, మీ జీవితంలో ఇప్పటివరకు మీరు భరించిన ప్రతి బాధ, ప్రతి కన్నీరు, ప్రతి అవమానం వృధా కాలేదు. దేవుడన్నీ చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలవుతోంది. ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట మీ మనసును తాకిందంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకేతం. మీరు ఒంటరివారు కాదు, మీ వెనుక దైవశక్తి ఉంది. మీ ముందు మంచి కాలం ఉంది. ఈ వీడియో మీకు కొంచెమైనా ఆశను, ధైర్యాన్ని ఇచ్చిందంటే దయచేసి ఒక లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. వాళ్ల జీవితంలో కూడా వెలుగు రావచ్చు. ఇప్పటికీ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజూ మీ జీవితానికి దారి చూపే జ్యోతిష్య సమాచారం మీకోసం ఇక్కడుంటుంది. కమెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి శివుడు. మీ జీవితంలో శివుడి కృప ఎప్పటికీ ఉండాలని, మీ బాధలు తొలగి సంతోషం నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ విలువను మీరు గుర్తించండి. మీ భవిష్యత్తు వెలుగుతో నిండబోతోంది. ఇది మీ Mahesh Astrology Telugu. ధన్యవాదాలు.